హాయ్ అండి అందరికీ. ఈరోజు minivlog అండి. ఇది మార్నింగ్ రొటీను. అయితే ఇంకా మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసి కుక్కర్లో పెట్టేస్తానండి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీ సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లో కూడా సాంబార్ తినచ్చు కదా అనేసి రెండింటికి యూజ్ అవుతుందనేసి సాంబార్ అయితే చేస్తున్నానండి. ఈరోజు ఎందుకో కొంచెం అన్ఈజీగా ఉంది, ఒంట్లో జలుబు ఫీవర్ ఉన్నట్లుగా అనిపిస్తుంది. అందుకే వాయిస్ కూడా కొంచెం చేంజ్ అయిపోయింది అనమాట. ఇలాంటప్పుడే అనిపిస్తుంది ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అనేసి. ఇంకేం చేస్తామండి, ఇంట్లో ఆడవాళ్ళకి బాగున్నా బాగాలేకపోయినా, వానొచ్చినా వంగడొచ్చినా, పండుగ వచ్చినా పబ్బం వచ్చినా, జలుబు వచ్చినా జ్వరం వచ్చినా కానీ ఈ పనులు మాత్రం ఆగవండి. అందుకేనేమో దేవుడు ఆడదానికి భూదేవంత ఓపిక సహనం ఇచ్చాడనుకుంటాను. నిజమే కదండి, ఇంట్లో ఉంటూ పిల్లల్ని హస్బెండ్ చూసుకుంటూ ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో మన ఆడవాళ్ళకే తెలుసు. ఈ రోజు వీడియో తీయడానికి కూడా ఓపిక లేదు, అందుకే ఇంతకుముందు వీడియో ఉంటే పెడుతున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.